అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
CMO secretary, Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యదర్శి ఏవి రాజమౌళి ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్లను దర్శించుకున్నారు. ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న ఆయనకు దేవస్థానం చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఆలయ కార్యనిర్వహణాధికారి వికే సేనానాయక్ ప్రోటోకాల్ ప్రకారం ఘనస్వాగతం పలికారు. రాజమౌళి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు ఆయనకు ఆశీర్వచనం అందజేయగా ఆలయ చైర్మన్ మరియు ఆలయ ఈవో కలిసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు, శేష వస్త్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
సత్యాः సంతు సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్య యజమానస్య సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్య
సంతు యజమానస్య యజమానస్య సంతు సంతు యజమానస్య కామాః కామా యజమానస్య సంతు సంతు యజమానస్య కామాః యజమానస్య కామాః కామా యజమానస్య యజమానస్య కామాః కామాయతి కామాః.
భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్భవ
భవ
భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం
దీర్ఘమాయుః.